నా మనస్సే నాకొక నమస్సై కూర్చుంది. కొంచెం బాధ కలిగిందంటే తల్లకిందులైపోతాను. కొంచెం కూడా తట్టుకోలేను. సుఖం నాకు లేదే, ఈనుక్కం నాకు లేదే అని ఒకటే ఆరాటం. కోరి కోరి శ్రమతో సవస్తువులను సంపాదించాను. అవి పోతాయేమోనని భయం. ఎవరైనా అవి కావాలంటే వారిపై క్రోధం. కొంచెం మంచి కలిగితే దాన్ని గొప్పగా చెప్పుకుంటాను. కొంచెం చెడు కలిగితే లోకాన్ని ద్వేషిస్తాను. వేనేలా ఉండాలి? దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. యస్సర్వత్రావభిస్నేహః తత్తత్రాప్యశుభాశుభం నాభినందతి నద్వేష్టి తవ్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
మన మనస్సు మనం చెప్పినట్లు వింటే ఇక లోకంలో జయించలేవిదేదీ ఉండదు. అది అభ్యాసంతో రావాలి కాని ఒక పట్టువ నమకూరేది కాదు. మీ మనస్సు మీ చెప్పు చేతుల్లో లేదు కాబట్టి మీరు సుఖం కలిగినా దుఃఖం కలిగినా తల్లడిల్లిపోతున్నారు. ఆరాటం, భయం మీలో తిష్టవేశాయి. ఎన్ని దుఃఖాలు కలిగినా మనస్సు సంక్షోభాన్ని పొందకూడదు. దుఃఖాలు కలిగినప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. భయాన్ని, రాగద్వేషాలను దగ్గరకు కూడా రానీయకూడదు. ఏ విషయంలోనూ విపరీతమైన రాగం ఉండకూడదు. అలా ఉండటానికి అభ్యాసం చేస్తే మంచి జరిగినా చెడు జరిగినా వాటి ప్రభావాలు మీ మీది పడవు. వాటిని మీరు పొగడటం లేక ద్వేషించటం జరగదు. మీరు స్థితప్రజ్ఞులవుతారు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.